సార్, అది మేము ఇక్కడ పెదబయలు మండలం సార్, మన బొంగర పంచాయతీ నుంచి సార్. ఈ అమిడేల్ గ్రామం నుంచి సార్. సార్, ఇక్కడ ఈ అమిడేల్ గ్రామం నుంచి చిన్న పక్కన అయితే తీములవార అని విలేజ్ సార్. అందులో ఇక్కడ వాటర్ సంబంధించి మీ దగ్గరికి వస్తాయి సార్. అదే, అదే, అంటే అమిడేలే సార్, అది చిన్న వీధి అంటారు, బట్ అమిడేల్ విలేజే సార్ అది.
ఎస్.
Yes sir. అక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ఎంపీపీ నిధులతో కట్టారంట సార్. అది వైరు మంచిది వేయకపోవడం, వైర్ పగిలిపోయింది. మోటార్ అయితే బాగానే ఉంది కానీ వైర్కి వాటర్ వెళ్ళట్లేదు సార్. ఒకసారి ఇది ఎన్నాళ్ళు అవుతుంది అన్నగారు? అలాగ అవుతుందట అన్న, ఒక 2 ఇయర్స్ అవుతుంది. స్కీమ్ కట్టి అవుతుందా? ఒక 7 సంవత్సరాలు అవుతుందంట సార్ స్కీమ్ కట్టి. అంటే మన వాళ్ళు 7 అంటున్నారు, కానీ మరి వాడడం ఇవన్నీ కూడా 7 సంవత్సరాల నుంచి అంటున్నారు సార్. అలా 10 అవ్వచ్చు మేబీ. ఇది అంతా బాగానే ఉంది సార్, మోటార్ కూడా బాగానే ఉంది. బట్ ఏంటంటే వీళ్ళకి ఆ మోటార్ వచ్చిన తర్వాత వైర్కి వాటర్ వెళ్తుంది కదా, వైర్ పగిలిపోయిందంట సార్. దానికి ఏమైనా మరమ్మతులు లాంటివి ఏమైనా చేయడానికి? ఇది పైపే సార్, చిన్న పైపే ఇది. ఇది సైజు చిన్నది సార్, 2 ఇంచులు అనుకుంటా. ఇదే సార్, ఇది కొంచెం మంచి వైర్ వేయగలిగితే మా వాటర్ మోటార్ నుంచి దాన్ని ట్యాంక్ వెళ్ళి సప్లై అవ్వడానికి అవకాశం ఉంటుంది సార్. అన్నీ బాగానే ఉంది. అవును సార్. అవును సార్. అవును సార్. అలాగే సార్. అవును సార్. ఉంది సార్, అవునవును. అవకాశం ఉంటుంది. అవును సార్, అవును. అలాగే సార్, అలాగే. Thank you. Okay.
నమస్తే అండి. నా పేరు బూడిద మాధవరావు. నేను అల్లూరు జిల్లా గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు పెదబయలు మండలం బొంగారం పంచాయతీ అండేలి గ్రామంలో ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మంచినీటి సమస్య అనేది ఉంది. అలాగే అంగన్వాడీ బిల్డింగ్ లేదు, అలాగే ఒక పాఠశాల అనేది లేదు, అలాగే రోడ్డు సదుపాయం కూడా ఈ గ్రామంలో లేదండి. ప్రధానంగా ఇక్కడ పాఠశాల, అంగన్వాడీ బిల్డింగ్ లేకపోవడం గల కారణము ఇక్కడ ఉన్న రోడ్డు లేకపోవడంతోనే ఈ అంగన్వాడీ బిల్డింగ్ కానీ పాఠశాల అనేది లేకపోవడం లేదు. కావున ఎందుకంటే సంబంధిత అధికారులు ఈ యొక్క అండేలి గ్రామంలో ఇక్కడ సుమారు పిల్లలు 50 మంది పిల్లలు ఉంటారు. కానీ ఇక్కడ ఒక పాఠశాల లేదు. ఇక్కడ నుండి అండేలిలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఒక 3 కిలోమీటర్లు నడిచి పోతులగారి గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పాఠశాలకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదే తరుణంలో వర్షాకాలం అయితే ఇక్కడ రెండు కార్వెట్ ఉంది. రెండు కార్వెట్ గడిచి దాటి పోతులగారి గ్రామానికి పాఠశాలకు వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి వర్షాకాలంలో అయితే అవసరమైతే పిల్లలు పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. కాబట్టి సంబంధిత అధికారులు ఈ మారుమూల గ్రామమైనటువంటి బొంగారం పంచాయతీ అండేలి గ్రామంలో ఒక మారు ఇక్కడ వచ్చి ఈ యొక్క సమస్యల్ని వారు తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన అండేలి గ్రామమే కాదండి, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా ఇదే సమస్య ఉంది. దీనికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ సంబంధిత అధికారులు కానీ దీన్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ సమస్య అనేది పరిష్కారం కాకుండా జరుగుతూ ఉన్నదనేసి కూడా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఈ అండేలి గ్రామానికైతే ఈ రోడ్ అనేది 2018లో శాంక్షన్ అయిందండి. శాంక్షన్ అయిందని చెప్పడమే తప్ప వచ్చి రోడ్ అనేది కూడా సంబంధిత అధికారులు దీన్ని దృష్టి పెట్టి ఈ రోడ్డును తక్షణమే రోడ్డును పూర్తి స్థాయిలో చేసి ఈ యొక్క గ్రామానికి ఉన్నటువంటి సమస్యను పరిష్కరిస్తారని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుండి ఒక బాగు లేకపోయినా ఎక్కడన్నా ఇప్పుడు మనం సంతకు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అవసరమైతే అంబులెన్స్ అంటే ఇక్కడ బాగోలేదని మనం 108కి కానీ ఫోన్ చేసినట్లయితే ఇక్కడ నుండి పోతులగారు వరకు ఆ యొక్క పేషెంట్ని తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది. అదే తరుణంలో మధ్యలో ఎమర్జెన్సీ అయితే ఏం జరిగిపోయినా కూడా ఎవరికైనా చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క ప్రధానంగా మాకు రోడ్డు కానీ మాకు పూర్తి స్థాయిలో చేసినట్లయితే ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం అనేది జరుగుతుంది అనేసి నేనైతే డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాబట్టి సంబంధిత అధికారులు PO గారు అయితేనేమి, కలెక్టర్ అయితేనేమి, మండల అధికారులు, MPDO, MRO వీళ్ళందరూ కూడా దీన్ని తక్షణమే దీన్ని తీసుకొని, సరే తీసుకొని ఈ యొక్క సమస్యని పరిష్కరిస్తారనేసి నేను గిరిజన విద్యార్థి సంఘం తరపున డిమాండ్ చేస్తాను.
మేము గుడ్డి బండ్లు, తపస్ బండ్లు కూడా మరి ఇక్కడ పడవు, అక్కడ పడవు అయిపోతుంది. మాకు రోడ్డు కావాలని మేము బాధపడుతుంది. మాకు ఇప్పుడు రోడ్డు లేదు. మాకు వాటర్ తెచ్చుకుందామంటే మాకు దగ్గర నీళ్ళు కూడా లేదు కదా. మాకు పిల్లలు ఇబ్బంది, మాకు పెద్ద సండ్లకి ఇబ్బంది. నీళ్ళు లేక మాకు పెద్ద సండ్లకి ఇబ్బంది.
డిపోకి వెళ్ళడానికంటే బాధ మరి. సంతకి వెళ్ళాలంటే సంతకి ఇక్కడ నుంచి పడవ, అక్కడ పడవ అయికొని వెళ్తా.
ఈ రోడ్డు లేకపోవడం వల్ల పిల్లలు వర్షాకాలం వెళ్ళలేకపోతున్నారమ్మా అక్కడ స్కూల్కి?
పోతున్నారు.
మీకు అంగన్వాడీ బిల్డింగ్ కూడా లేదా?
అంగన్వాడీ బిల్డింగ్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ దగ్గర లేదు.
ఈ రోడ్డు శాంక్షన్ అయింది కానీ సుమారు 7 సంవత్సరాలు అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు.
ఎవరు పట్టించుకోలేదు. వస్తారు, ఇలాగే పోతారు. మరి మాకు ఎవరికి అడగారు, మేము చెప్పాం.
అవునవును, ఓకే.